Medchal జిల్లా ఘట్కేసర్ మండలం యానంపేటలో మెల్విన్ ఫిట్ నెస్ స్టూడియో సెయింట్ ఆంథోనీస్ షేరింగ్ కేర్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. యానంపేట రాక్ వుడ్ స్కూల్ నుండి ఘట్కేసర్లోని శివారెడ్డిగూడ నుండి రాక్ వుడ్ స్కూల్ వరకు నిర్వహించిన ఈ 4K run లో యువతి యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చదువుకునే వయసులో ఇండియాలో 1,00,000 మంది చిన్నారులకు క్యాన్సర్ సోకుతుందని, దానివల్ల వారు చదువుకు దూరమవుతున్నారన్నారు. తమ సంస్థల ఆధ్వర్యంలో క్యాన్సర్ సోకిన చిన్నారుల కోసం పెద్ద ఎత్తున ఫండ్స్ రైజ్ చేసి నవంబర్ 14న చిల్డ్రన్స్ డే సందర్భంగా అందజేయనున్నామని తెలిపారు.
And if you all are feeling unwell, there's an ambulance also, so don't worry about that. And one more thing, if anyone wants to stop midway, your
Two, two. Only two lines, only two lines.
Two lines. Two lines. Just two lines. Two lines. Half of the way down, that's all. See, like, lift it up and then half down. Okay? See, guys. Down, okay? One. Guys, see this. Up. Slow pace jogging. In the same slow pace, in a slow pace. Continue with jumping jacks. Clockwise and also anti-clockwise. Yeah, change your leg. Same with the other leg also.
On behalf of Saint Anthony Share and Care Foundation, service to humanity is service to all అనే వర్క్ తోటి మేము ముందుకు వెళ్తున్నాము. Saint Anthony Share and Care Foundation ఒక ఎన్జిఓ. దీని ద్వారా మేము అనాథ పిల్లలకి, తర్వాత home for the destitute disabled పిల్లలకి, తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ మనుషుల మధ్యలో మేము సాయం చేయాలనుకుంటున్నాము. ఎవరైతే పిల్లలు, ఎస్పెషలీ క్యాన్సర్ పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఈ Flex for Hope Melvin Fitness Studio ద్వారా మేము కలెక్ట్ చేసిన ఫండ్స్ని వాళ్ళకి నవంబర్ 14th children's day రోజున మేము వాళ్ళకి అందిస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్ని మీరందరూ డోనర్స్, వాలంటీర్స్, మెల్విన్ ఫిట్నెస్ స్టూడియో team వాళ్ళు సపోర్ట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ప్రెస్ రిపోర్టర్ వాళ్ళు వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము.